చిత్తూరు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి టిక్కిరాయల్ ఇంటింటి ప్రచార కార్యక్రమంలో ప్రజలు ఆయనకు అపూర్వ స్పందన లభిస్తుంది. ఈ సందర్భంగా చిత్తూరు నగరంలోని లాలు గార్డెన్, అశోకపురం, షావు కార్పేట్ దర్గా సర్కిల్లో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు నరేష్, చందురాణి, ఉదయ్ కుమార్, మధుకుమార్, సుమంత్, ఇజాక్ బాబు, సురేష్, లోకేష్, ఇక్బాల్ భాషా, షణ్ముఖం, ప్రవీణ్, విజయ గౌరి, ధనలక్ష్మి, సుబ్బయ్య, చక్రం చందన, సిపిఐ నాయకురాలు విజయ గౌరి, రమ తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! माता की जय! भारत माता की जय! भारत माता की जय! भारत माता की जय! వందే మాతరం! వందే మాతరం! వందే మాతరం! వందే మాతరం! వందే మాతరం! వందే మాతరం! ఈ భారత్ మాతాకి జై, వందే మాతరం ఎందుకు అరుస్తానని మీకు అందరికి అనుమానం రావచ్చు. ఎందుకంటే నేను మొదటి రోజు నుండే చెప్తాండా, మనకు రెండవ స్వాతంత్రోద్యమం అవసరమైంది. రెండో స్వతంత్రోద్యమం మనం చేయాల్సి వచ్చింది ఇప్పుడు. ఎందుకంటే దేశంలో ఎక్కడ చూసినా అరాచకాలు, దోపిడీలు, దొంగతనాలు, స్కాములు, ప్రభుత్వ సంస్థలనంతా నిర్వీర్యం చేసి ప్రభుత్వ సంస్థలనంతా అమ్మేస్తా ఉన్నారు. బ్రిటిష్ వాళ్ళైనా మేలు, వాళ్ళకి కావాల్సిన సొత్తుని దాన్ని తీసుకొని తరలించుకొని పోయినారు. కాకపోతే ఇక్కడ వీళ్ళు బీజేపీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రభుత్వ సంస్థల్ని మొత్తాన్ని ప్రైవేటీకరణ చేసేస్తా ఉన్నారు. దయచేసి ఇది మీరు ఆలోచించండి. దీని గురించి ఒకసారి మీకు మీరే 10 సంవత్సరాల ముందు భారతదేశం ఎలాగుంది, 10 సంవత్సరాల తర్వాత భారతదేశం ఎలాగుంది మాట్లాడితే అయోధ్య రామ మందిరం నిర్మించినాము, రామ మందిరం నిర్మించినాము కాబట్టి మాకు ఓట్లేయండి అని అడుగుతున్నారు. ప్రజలకు ఏమి చేశారు వీళ్ళు? పేద బడుగు బలహీన వర్గాలకి, ఎస్సీ ఎస్టీలకి, మైనారిటీలకి, దళితులకి వీళ్ళు ఏం చేశారనేది ప్రతి ఒక్క పార్టీ కూడా ఒకసారి ఆలోచించాల్సిందే. ప్రతి ఒక్క ప్రజలు కూడా ఒక్కసారి మీ విజ్ఞతకు వదిలేస్తున్నాను. 10 సంవత్సరాల ముందు ఇండియా ఎలాగుంది, 10 సంవత్సరాల తర్వాత ఇండియా ఎలాగుంది మీరే చూసుకోండి. ఎందుకంటే మోడీ గారు అబద్ధపు హామీలు ఇచ్చి అబద్ధాలనైనా ప్రచారం చేయండి అని చెప్పి వాట్సాప్ యూనివర్సిటీల్లో అబద్ధాలని ప్రచారం చేసుకుంటూ వస్తూ ఉన్నారు. పేద ప్రజలేమో ఇంకా పేదవాళ్ళు అయిపోతూ ఉన్నారు, ఉన్నవాళ్ళేమో ఇంకా ఉన్నవాళ్ళు అయిపోతూ ఉన్నారు.
నిన్న మొన్న మోడీ గారు ఆంధ్రప్రదేశ్కి వచ్చారు. టమాటో రైతులకి టమాటో పల్ప్ యూనిట్లు పెడతారంట, పులివెందుల్లో అంటి పండ్లు అంటికాయల యూనిట్లు పెడతారంట, ఇంకా ఏదేదో హామీలు ఇచ్చారు. ఇంతకు ముందు ఇచ్చిన హామీలు ఏమైనాయి? మీరు అంటిపండు యూనిట్లు పెట్టేది, టమాటో యూనిట్లు పెట్టేది మళ్ళీ ఉన్న విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని ఎన్నో వందల మంది బలిదానాలు ఇచ్చి విశాఖ ఉక్కుని సాధించుకుంటే దాన్ని ఈరోజు ప్రైవేటీకరణ చేస్తున్నామని చెప్పి ఇప్పుడు ప్రైవేటీపరం చేస్తున్నారు మీరు. దాని గురించి వచ్చి ఒక్క హామీ అన్నా ఇచ్చారా? నేను ప్రైవేటీకరణ చేయడం లేదని ఎప్పుడైనా చెప్పారా? ఉన్నది అమ్మేసి లేని దాన్ని చిన్న చిన్న వాటిని తెచ్చి పెడతాము అని చెప్తున్నారే, మీకు ఎంతవరకు సమంజసం? అలాగే 10 సంవత్సరాలైంది రాష్ట్రం విడిపోయిన తర్వాత. 10 సంవత్సరాలుగా రాజధాని ఉందా? 10 సంవత్సరాలుగా పోలవరం పూర్తయిందా? 10 సంవత్సరాలుగా రైల్వే జోన్ పూర్తయిందా? 10 సంవత్సరాలుగా వెనుకబడిన రాయలసీమ జిల్లాలకు ప్యాకేజ్ ఇచ్చినారా? ఉత్తరాంధ్ర జిల్లాలకు ప్యాకేజ్ ఇచ్చారా? విశాఖ టు చెన్నై పారిశ్రామిక కారిడార్ అన్నారు, ఒక స్టెప్ అయినా తీసుకున్నారా? భారతదేశంలో ఉన్న ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. వీళ్ళు మోదీ, అలాగే బీజేపీ ప్రభుత్వం కాదు, అది మోడీ ప్రభుత్వం అంట. మోడీ గారు ఏం చేస్తూ ఉన్నారు? కార్పొరేట్ సంస్థలతో చేతులు కలిపి అంబానీ, అదానీ వీళ్ళిద్దరిని రెండు భుజాలకు ఎత్తుకొని వీళ్ళని పెంచే పనిలో ఉన్నారే కానీ దేశానికి సేవ చేస్తున్నాను, అయోధ్య రామ మందిరం నిర్మిస్తున్నాను, ఇది మాటలు చెప్పుకొనే ఓట్లకు వస్తా ఉన్నారే కానీ నిజంగా నిర్భయంగా భయం లేకుండా వీళ్ళు మేము ప్రజలకి ఈ అభివృద్ధి చేశాము, పేద ప్రజల్ని ఇంతమందిని మేము ఉన్నత స్థితిలోకి తీసుకొచ్చామని ఎప్పుడైనా చెప్పగలరా?